హలో వండర్ఫుల్ ఉమెన్, ఏం చేస్తున్నారు? లంచ్ అయిందా అండి? బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. మనం ఇప్పుడు జరుపుకుంటున్న బోనాల పండగ అయితేనేమి, రానున్న శ్రావణ మాసంకి అయితేనేమి, వచ్చే పెళ్ళిళ్ళ సీజన్కి అయితేనేమి పర్ఫెక్ట్ చాయిస్ అని చెప్పొచ్చండి. అదరహో అనిపిస్తున్నాయి నిజంగా శారీస్. చాలా చాలా సూపర్ కలెక్షన్ అనమాట. ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లున్నాయి. ప్యూర్ మష్రూమ్ సిల్క్ శారీస్ ఇవన్నీ కూడా చాలా స్మూత్గా, కంఫర్టబుల్గా, లైట్ వెయిట్గా ఉంటాయి. ప్యూర్ KATHAN పట్టు ఎలా ఉంటుందో ఆ లుక్ అయితే ఉంటాయి. That reasonable ప్రైస్లో వచ్చేస్తున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ముందుగా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూనే ఉండండి. చూసారా ఎంత బాగుందండి ఈ colour combination. Mixed colour combinations అండి. మనకి డ్యూయల్ సైడెడ్ వస్తాయి కదా బెనారస్లో, ఆ టైప్లో ఉంటాయి. చాలా బాగుంటాయండి. మంచి యూనిక్ డిజైన్ అని చెప్పచ్చు. ఎలాంటి వాళ్ళైనా హ్యాపీగా వేర్ చేయొచ్చు. చూసారా ఎంత బాగుందో, ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. బెనారసీ వాళ్ళ దగ్గర ఇది బాగోలేదు, I mean ఈ కలర్ బాగాలేదు, ఈ డిజైన్ బాగోలేదు అని చెప్పడానికి లేదు. అంత బాగుంటాయి అన్నమాట కలెక్షన్ అన్నది. మోస్ట్లీ మన ఓల్డ్ కస్టమర్స్కి అయితే అందరికీ తెలిసే ఉంటుంది, మన వీడియోస్ని ఫాలో అయ్యేవాళ్ళు. ఇలాంటి శారీస్ని మిస్ చేసుకోకండి, చాలా బాగుంటాయి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా లేదా ఇందులో బ్లౌజ్ వేసినా ఏ బ్లౌజ్ వేసినా సెట్ అవుతాయి అన్నమాట శారీస్ అన్నవి. అదరహో అనిపిస్తున్నాయి కదా నిజంగా. ప్రతి శారీ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ కలర్స్ అన్ని ట్రెడిషనల్ కలర్స్ కదా, శ్రావణ మాసం పూజకి పర్ఫెక్ట్ కలెక్షన్ అని చెప్పచ్చు. వరలక్ష్మి వ్రతం ఎంతో అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉంటాం కదా, సో కలర్స్ కూడా ట్రెడిషనల్ లుక్లో ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇది వచ్చేసి చాలామంది మెహందీ ఫంక్షన్స్కి ప్రిఫర్ చేస్తున్న శారీస్ అండి. చాలా బాగుంటుంది. మనకి గ్రీన్ అండ్ ఎల్లోయిష్ బార్డర్ రావడం వల్ల చూసారా, గ్రీనిష్ ఎల్లో బార్డర్ చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్ అన్నీ కూడాను. ట్రస్టెడ్ సెల్లర్స్, మీరేమి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. హ్యాపీగా శారీ పర్చేస్ చేసుకున్నాక విత్ ఇన్ 1 వీక్ లోపల మీ ఇంట్లో శారీస్ అయితే ఉంటాయి. ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి, కొంచెం ప్రైస్ అయితే పెరుగుతుంది. చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క కలెక్షన్ ఆల్రెడీ చెప్పాను కదా. పళ్ళు part, overall look of the sari అయితే మనకి ఈ మాదిరి ఉంటుంది. ప్రతి శారీ కూడా ఇది బాగోలేదు అని చెప్పడానికి లేదు అండి. చెప్తున్నాను కదా, స్టైలీ లుక్లో కొంచెం ట్రెడిషనల్ విత్ ట్రెండీ లుక్ కావాలి అనుకుంటే తప్పకుండా మనం చూస్ చేసుకోవాల్సిన ఫ్యాబ్రిక్ బెనారసీ అని చెప్పచ్చు. ఎందుకంటే పట్టు లుక్ వచ్చేస్తుంది, యాజ్ యూజువల్గా స్టైలిష్ లుక్ ఖచ్చితంగా వచ్చేస్తాయండి ఈ శారీస్ వేర్ చేస్తే.
అందున రిచ్ పళ్ళు ఉండడం వల్ల సింగిల్ లేయర్ వేసినా కూడా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో చాలామంది క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి, పిల్లల లంగాలకు కూడా పట్టు లంగా అయితే చాలా కాస్ట్ పడుతుంది. మెయింటెనెన్స్ కూడా కొంచెం కష్టం. ఏదైనా ఇది అనుకోండి కొంచెం ఈజీగా మనము ఏదైనా అంటే చిన్న చిన్న మరకలైనా కూడా పిల్లలు వేసామనుకోండి ఈజీగా అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అదే పట్టుదైతే చాలా దాన్ని కేర్ఫుల్గా చూసుకోవాలి, కొంచెం అతి జాగ్రత్తతో అయితే వాటిని కాపాడుకోవాలి కదా. చూసారా ఎంత బాగుందో, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అసలు ఈ కలర్ ఎప్పుడైనా మనం చూసింటామా అండి? Colour okay, sari base colour okay, sari మీద ఉన్న ఆ టూ కలర్స్ కాంబినేషన్ ఎంత బాగుందండి. డిజైనర్ పీసెస్ బోటిక్ వాళ్ళు మాత్రం ఇలాంటి బాగా ప్రిఫర్ చేస్తుంటారు. ఇదే శారీ మీరు బోటిక్ వాళ్ళ దగ్గర కానీ బయట కానీ అడగండి, ఖచ్చితంగా వాళ్ళు 7000కి తక్కువ చెప్పనే చెప్పరండి. అంత బాగున్నాయన్నమాట. ఫ్యాబ్రిక్ అయితేనేమి, కలర్ కాంబినేషన్స్ అయితే, ఈవెన్ ఆ షాప్స్ వాళ్ళు, బోటిక్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచే తీసుకుంటున్నారనమాట. సో మీరు ఇంకెందుకు లేట్ చేస్తారు, అతి తక్కువ ప్రైస్లో మీకు వస్తున్నాయి కదా. బాగుంది కదండి, నెమలి కలర్ అనమాట. ఇది కలర్ అని చెప్పడానికి లేదండి, చాలా బాగుంటాయి ఈ శారీస్, ఈ కలర్ కాంబినేషన్స్. కలర్ కాంబినేషన్ చెప్పాను కదా మీకు వీడియో స్టార్టింగ్లోనే, బోర్ కొడుతుందేమో మళ్ళీ. ఇది బాగోలేదు అని చెప్పడానికే లేదండి, ఎంత బాగుందండి శారీ అసలు. ఇంగ్లీష్ కలరు ఎంత బాగుంది, నిజంగా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ డిజైన్ అయితేనేమి, ఆ శారీ ఒక బార్డర్ అయితేనేమి, బార్డర్ కూడా ఎప్పుడు చూసినా అలాగా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు కూడా మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ చూసారు కదా, ఆల్రెడీ చెప్పాను కదా నేను అన్నీ కూడాను. సెకండ్ డిజైన్ అన్నీ కూడాను మనకి ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా స్మూత్గా ఉంటుందండి fabric, smooth and silk fabric అనమాట. ఎలా ఉంటుంది అంటే KATHAN పట్టు అందరికీ ఐడియా ఉంటుంది కదా, సేమ్ అదే ఫీల్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ సేమ్ అలానే ఉంటుంది మనకి. మోస్ట్లీ KATHAN పట్టుకి అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి మస్రు సిల్క్ కూడా సేమ్ అలానే ఉంటుంది అనమాట. బెనారసి జార్జెట్ అయినా సూపర్ లుక్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ బెనారసి జార్జెట్ అయినా, వామ్ సిల్క్ అయినా, మస్రు సిల్క్ అయినా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయన్నమాట. డైరెక్ట్ వారణాసి నుంచి వస్తున్నాయండి ఇవన్నీ కూడాను మనకు వీవర్స్ ప్రైస్ అనమాట. అంటే వాళ్ళ దగ్గర నుంచి మనకు డైరెక్ట్గా రావడం వల్ల ప్రైస్ అయితే చాలా తగ్గుతుంది. అదే బయట షాప్స్లో కానీ బొటిక్లో కానీ వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటే చెప్పాను కదా 7000 వరకు ఈ శారీస్ అయితే ఉన్నాయి. ముందుగా చెక్ చేసుకోండి, మన దగ్గర కలెక్షన్ నచ్చితేనే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఫాలో అవుతూనే ఉండండి. ఫాలో అవడం వల్ల ఏ కలెక్షన్ ఏంటి అన్నది మీకు కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట.
ఫర్దర్గా ఇంకా ఏమైనా కలెక్షన్ వస్తుందా, ఇది బాగుందా అన్నది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది కదా. సో అందుకనే చెప్తున్నాను, ఫాలో అవుతూనే ఉండండి, రెగ్యులర్గా మన వీడియోస్ని వాచ్ చేస్తూనే ఉండండి. ఇది అండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Happy weekend.